భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల పన్నెండు న్యాయపరమైన జోక్యం నుండి రాష్ట్ర శాసనసభల స్వయం ప్రతిపత్తి మరియు అంతర్గత పనితీరును రక్షించడం లక్ష్యంగా పెట్టుకుంది. దాని రెండు నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. నిబంధన ఒకటి. ఒక రాష్ట్ర శాసనసభలో ఏదైనా ప్రక్రియ యొక్క చెల్లుబాటు ప్రక్రియ యొక్క ఏదైనా ఆరోపించిన అక్రమాల కారణంగా ప్రశ్నించబడదు. అర్థం: రాష్ట్ర శాసనసభలో అంతర్గత విధానాలు మరియు కార్యకలాపాల ప్రవర్తన కోర్టుల పరిధికి అతీతం అని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. కొన్ని విధానపరమైన నియమాలు సరిగ్గా పాటించబడలేదని క్లెయిమ్లు ఉన్నప్పటికీ న్యాయస్థానం విచారణను రద్దు చేయడానికి లేదా సవాలు చేయడానికి ఇవి కారణాలు కావు. ఉద్దేశ్యం: ఇది శాసన ప్రక్రియ యొక్క స్వతంత్రతను నిర్ధారిస్తుంది మరియు శాసనసభ యొక్క రోజువారీ విధానపరమైన పనిలో న్యాయవ్యవస్థ జోక్యం చేసుకోకుండా నిరోధిస్తుంది. ఇది అధికారాల విభజన సూత్రాన్ని సమర్థిస్తుంది. శాసనసభ తన విధానపరమైన విషయాలపై న్యాయ సమీక్షకు భయపడకుండా పనిచేయడానికి అనుమతిస్తుంది. నిబంధన రెండు. శాసనసభలో విధి విధానాలు లేదా కార్యకలాపాల నిర్వహణ లేదా క్రమాన్ని నిర్వహించడం కోసం ఈ రాజ్యాంగం ద్వారా లేదా దాని ప్రకారం అధికారాలు కలిగిన రాష్ట్ర శాసనసభలోని ఏ అధికారి లేదా సభ్యుడు కూడా ఏ న్యాయస్థానం యొక్క అధికార పరిధికి లోబడి ఉండరు. అర్థం: ఈ నిబంధన వ్యక్తులు, ప్రత్యేకంగా అధికారులు లేదా రాష్ట్ర శాసనసభ సభ్యులను రక్షిస్తుంది. వీరికి రాజ్యాంగం ద్వారా శాసన ప్రక్రియలను నియంత్రించడానికి లేదా క్రమాన్ని నిర్వహించడానికి అధికారాలు ఇవ్వబడ్డాయి. ఈ రాజ్యాంగ అధికారాల వినియోగంలో వారి చర్యలను న్యాయస్థానాలు ప్రశ్నించలేవని లేదా సమీక్షించలేవని అది నొక్కి చెప్పింది. ఉద్దేశ్యం: ఇది శాసన కార్యకలాపాల క్రమాన్ని నిర్వహించడానికి మరియు నిర్వహించడానికి బాధ్యత వహించే వారిని రక్షించడం ద్వారా శాసన స్వతంత్రతను మరింత బలోపేతం చేస్తుంది. ఇది శాసన చట్టంలో ఈ వ్యక్తులు చేసిన పరిపాలన మరియు విధానపరమైన నిర్ణయాలలోకి న్యాయపరమైన ఆక్రమణను నిరోధిస్తుంది. ముఖ్య చిక్కులు: శాసనసభ స్వయం ప్రతిపత్తి. విధానపరమైన విషయాల్లో న్యాయపరమైన జోక్యానికి ముప్పు లేకుండా రాష్ట్ర శాసనసభలు స్వయం ప్రతిపత్తితో పనిచేయగలవని రెండు క్లాజులు సమిష్టిగా నిర్ధారిస్తాయి. అధికారాల విభజన. శాసన ప్రక్రియలు మరియు న్యాయ సమీక్షల మధ్య సరిహద్దులను స్పష్టంగా గుర్తించడం ద్వారా అధికారాల విభజన సిద్ధాంతాన్ని ఇది సమర్థిస్తుంది. అంతర్గత క్రమశిక్షణ మరియు ఆర్డర్. ఈ నిబంధనలు శాసనసభకు దాని అంతర్గత వ్యవహారాలను నిర్వహించడానికి, బాహ్య జోక్యం లేకుండా క్రమశిక్షణ మరియు క్రమాన్ని నిర్వహించడానికి ఏకైక అధికారాన్ని అందిస్తాయి. మొత్తం మీద ఆర్టికల్ రెండు వందల పన్నెండు విధానపరమైన విషయాలు మరియు వాటి కార్యకలాపాల ప్రవర్తనకు సంబంధించి న్యాయపరమైన పరిశీలన నుండి రాష్ట్ర శాసనసభల స్వాతంత్ర్యం మరియు సరైన పనితీరును కాపాడేందుకు రూపొందించబడింది.
భారత సంవిధానము భాగము ఆరు రాజ్యములు అధ్యాయము మూడు రాజ్యశాసన మండలి సాధారణ ప్రక్రియ ఆర్టికల్ రెండు వందల పన్నెండు రాజ్యశాసన మండలి యొక్క కార్యకలాపములను గూర్చి న్యాయస్థానములు పరిశీలన జరుపకుండుట. ఒకటి ప్రక్రియలో ఏదేని క్రమరాహిత్యము కలదను కారణమును బట్టి రాజ్య శాసన మండలిలోని ఏవేని కార్యకలాపముల యొక్క మాన్యత ప్రష్టవ్యము ప్రశ్నగతము కారాదు. రెండు శాసన మండలిలో ప్రక్రియను లేక కార్యకలాపముల నిర్వహణను క్రమబద్ధపరచుటకు లేక శాసన మండలి సువ్యవస్థను కాపాడుటకు ఈ సంవిధానముచే లేక దాని క్రింద అధికారములు రాజ్య శాసన మండలి యొక్క ఏ అధికారి యందు లేక సభ్యునియందు నిహితమై యున్నవో ఆ అధికారి లేక సభ్యుడు అట్టి అధికారముల వినియోగ విషయమున ఏ న్యాయస్థానపు అధికారితకును లోను కారాదు. The Constitution of India. Part six. The States. Chapter three. The State Legislature. Procedure generally. Article two hundred twelve. Courts not to inquire into proceedings of the legislature. one. The validity of any proceedings in the legislature of a state shall not be called in question on the ground of any alleged irregularity of procedure. two. No officer or member of the legislature of a state in whom powers are vested by or under this Constitution for regulating procedure or the conduct of business, or for maintaining order, in the legislature shall be subject to the jurisdiction of any court in respect of the exercise by him of those powers.